దేవునితో సమస్తము సాధ్యమే అనే కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. విశ్వాసంతో ఈ కార్యక్రమాన్ని వీక్షించండి, ఖచ్చితంగా గొప్ప కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఈ కార్యక్రమాన్ని మీ చేతిలో పెడుతున్నాను. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి ఆత్మీయతలు తెరవబడి వాళ్ళు గొప్ప కార్యాలు పొందుకోవడానికి సహాయం దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనం దేవుని బలిపీఠం మీద జీవం ఉంది అనే అంశాన్ని ధ్యానించుకుందాం. విశ్వాసంతో వీక్షించండి, ఈరోజు మీరు గొప్ప కార్యాలు పొందుకుంటారు. అపవాది ఎలా పనిచేస్తున్నాడో చూడండి. మీరు ఏదైనా వనంలోకి వెళ్ళినట్లయితే ఆదాము అవ్వ చాలా సంతోషంగా జీవిస్తున్నారు. వాళ్ళకి సమృద్ధి ఉంది, దేవునితో సహవాసం కలిగి ఉన్నారు, నిత్య జీవం అందుబాటులో ఉంది, అంటే జీవవృక్ష ఫలం వారికి అందుబాటులో ఉంది. వాళ్ళకి శాపం లేదు, కొరత లేదు, బలహీనత లేదు, ఏ ఇబ్బంది లేదు, సంతోషంగా జీవిస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అపవాది ఏం చేస్తాడు? అబద్ధాలు చెప్తాడు. ఎప్పుడైతే దేవుని మాట కాదని అపవాది చెప్పింది చేశారో ఆదాము అవ్వ సమస్తాన్ని కోల్పోతారు. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఆజ్ఞ అతిక్రమము పాపము, పాపమునకు జీతము మరణము. నువ్వెప్పుడైతే దేవుడు కాదన్న పని చేశావో ఇమ్మీడియట్గా ఏం జరుగుతుందంటే అపవాదికి లీగల్గా ఒక అవకాశం వస్తుంది, న్యాయపరమైన హక్కు అన్నమాట. నీ జీవితంలో దేవుని ఆశీర్వాదాన్ని, దేవుడు నీ జీవితంలో చేసిన కార్యాలు మొత్తాన్ని దొంగిలించేస్తాడు. ఆదాము అవ్వ అపవాది మాట విని దేవుడు చేయొద్దన్న పని చేసిన తర్వాత వాళ్ళకున్న సమస్తాన్ని కోల్పోతారు. దేవునితో సహవాసం కోల్పోతారు, నిత్య జీవం కోల్పోతారు, శాపం వస్తుంది, వేదన వస్తుంది, బలహీనతలు వస్తాయి, గందరగోళం. అపవాది అలా పనిచేస్తున్నాడు. ఈ విషయం మనం తెలుసుకుంటే చాలా జాగ్రత్తగా ఉంటాం. మీరు చూడండి, ఆదికాండం మూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. ప్రయాసతోనే నీవు నీ బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. నీవు నీ భార్య మాట విని నేను చేయొద్దన్న పని చేసావు కాబట్టి నీ నిమిత్తం, అది దేవుడు శపించట్లా, నీ నిమిత్తము ఈ నేల శపించబడింది, నీ నిమిత్తము అపవాదికి అవకాశం వచ్చింది.
నువ్వు ప్రయాసతో నీ జీవితాన్ని జీవిస్తావు. నువ్వు ఎంత ప్రయాసపడినా ఈ నేల ముళ్ళ తుప్పల్ని గచ్చపదలను ఇస్తుంది. శాపము, బలహీనతలు, మరణం వచ్చేసింది. ఆజ్ఞ అతిక్రమము పాపము, పాపము వలన వచ్చు జీతము మరణము. ఈ లోకంలో చూడండి, లోక జ్ఞానం తెలుసుకొని చాలామంది క్రైస్తవులు లేకపోతే లోకంలో జీవించే వాళ్ళు ఇష్టానుసారంగా పాపం చేస్తున్నారు. పాపము అంటే దేవుని మాట వినకపోవటం కూడా పాపమే. ఆజ్ఞ అతిక్రమము పాపము. ఇష్టానుసారంగా జీవించినప్పుడు, ఇష్టానుసారంగా చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే అపవాదికి వారి కుటుంబం మీద, వారి జీవితాల మీద అధికారం, లీగల్గా ఏ అధికారం వస్తుందంటే వారికున్న సమస్తాన్ని దొంగిలించటానికి, ఆర్థికంగా బలహీనతలు లేకపోతే చిందరవందర చేసేస్తాడు. అపవాది చేసే పనే అది. యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనం, దొంగ దొంగతనము, హత్య, నాశనము చేయుట తప్ప మరి దేనికి రాడు. అపవాది రాత్రింబవళ్ళు చేసే పనే అది. దొంగతనము, హత్య, నాశనం, ఆరోగ్యం దెబ్బతీయటం, లేకపోతే ఆర్థిక పరిస్థితుల్లోకి తీసుకువెళ్ళిపోవటం, ఇబ్బందుల్లోకి తీసుకువెళ్ళిపోవటం, కుటుంబం అంతా చిందరవందర చేయటం, మరణం. మరణం అంటే ఏంటో తెలుసా? ఆర్థిక ఇబ్బందుల్లో ఉండటం మరణం అది. ఆర్థికంగా మరణం అది. బలహీనతల్లో ఉండటం మరణం. చిందరవందర అయిపోవటం మరణానికి గుర్తది. మనం దేవుని మాట వినాలి, దేవుడు చెప్పింది చేయాలి, మన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టాలి. మీకు వాక్యం ద్వారా వివరిస్తాను చూడండి. గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం, ఎలాగంటే తన సొంత శరీర ఇష్టాల ప్రకారం విత్తనాలు చల్లేవాడు శరీరం నుంచి నాశనం అనే పంట కోస్తాడు. ఆత్మ ప్రకారం విత్తనాలు చల్లేవాడు ఆత్మ నుంచి నిత్య జీవం అనే పంట కోస్తాడు. జాగ్రత్తగా వినండి. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం. మనకి తెలుగులో డిఫరెంట్ వర్షన్స్ ఉన్నాయి. మామూలుగా మనం రెగ్యులర్గా చదివే బైబిల్లో కొన్ని విషయాలు అర్థం కానప్పుడు సమకాలీన బైబిల్ అనేది ఒకటి ఉంది. ఇవి మీకు బైబిల్ యాప్లో దొరుకుతాయి, చాలా స్పష్టంగా అర్థమయ్యేటట్టు ఉంటాయి. ఈ గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఎలాగంటే తన సొంత శరీర ఇష్టాల ప్రకారం విత్తనాలు చల్లేవాడు శరీరం నుంచి నాశనం అనే పంట కోస్తాడు. దాని అర్థం ఏంటో తెలుసా? తన సొంత శరీర ఇష్టాల ప్రకారం, శరీరానుసారంగా దేవుని మాట కాదని చేసింది పాపం, పాపం వలన జీతం మరణం. దేవుడు చేయొద్దన్న పనులు చేసినప్పుడు, శరీరానుసారంగా చేస్తున్నప్పుడు వాళ్ళు ఏంటంటే నాశనం అనే పంట కోస్తారు. ఇమ్మీడియట్గా అపవాదికి న్యాయపరంగా హక్కు వస్తుంది. వారిని ఆర్థిక సమస్యల్లోకి తీసుకెళ్ళిపోవటానికి, బలహీనతల్లోకి తీసుకెళ్ళిపోవటానికి, కుటుంబాన్ని చిందరవందర చేయటానికి అపవాదికి హక్కు వస్తుంది. ఆదాము అవ్వ జీవితాన్ని నాశనం చేయడానికి అపవాది హక్కు అలాగే వచ్చింది. దేవుని మాట కాదని అపవాది మాట విన్నారు. ఎప్పుడైతే అపవాది మాట విన్నారో ఇన్ రిటర్న్ అపవాదికి న్యాయపరమైన హక్కు ఏంటంటే వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేశాడు.
అలా జరుగుతుంది. అందుకే క్రైస్తవుల జీవితాల్లో ఈ లోకంలో ఇన్ని సమస్యలు ఉన్నాయి. అపవాది ఒకేసారి తన హక్కు ఉపయోగించుకోడు. చేయనిస్తాడు, చేయనిస్తాడు, ఇష్టానుసారంగా చేయనిస్తాడు. చాలామంది అనుకుంటారు ఏం చేసినా పర్లేదు, ఎలా జీవించినా పర్లేదు, పాపంలో జీవించినా ఏమవ్వట్లేదు, అలా విర్రవీగిపోతూ ఉంటారు. దేవుడు చెప్పింది ఏం చేయరు, దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. చేయనిచ్చి చేయనిచ్చి అలా కొంతకాలం విర్రవీగనిచ్చి వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తయారైపోతారు, ఏమవ్వట్లేదు కదా అని చెప్పి. పాపము పరిపక్వమై మరణమును కనును అని చెప్పి బైబిల్లో ఉంది. అలా కొంత టైం అయిన తర్వాత అప్పుడు అపవాది తనకు వచ్చిన అవకాశాన్ని ఒకేసారి ఉపయోగించి కుటుంబం మొత్తాన్ని చిందరవందర చేసేస్తున్నాడు. అదే జరుగుతుంది. ఆత్మ ప్రకారం విత్తనాలు చల్లేవాడు ఆత్మ నుంచి నిత్య జీవం అనే పంటకు వస్తాడు. దేవుడు ప్రాణం పెడితేనే మనకు నిత్య జీవం వచ్చింది, ఊరినే రాలాది. మనకి నిత్య జీవం ఇవ్వటం కోసం దేవుడు తన ప్రాణమే పెట్టేశాడు. ఇప్పుడు మనం ఏంటంటే మన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టాలి. మనం దేవుని పని కోసం ప్రార్థన చేయాలి. మనం దేవుని పని కోసం ఆర్థికంగా సహకరించాలి. అసలు ఈ భూమి మీద మనం ఉన్నదే అందుకు. నువ్వు అపవాది పని కాకుండా దేవుని పని చేస్తున్నప్పుడు, అపవాది పని అంటే ఇష్టానుసారంగా జీవించటం. ఇష్టానుసారంగా జీవిస్తే నువ్వు అపవాది పని చేస్తున్నావు. దేవుని మాట విని నువ్వు దేవుని పనికి సపోర్ట్ చేస్తుంటే అప్పుడు నువ్వు ఆత్మానుసారంగా విత్తనాలు చల్లుతున్నావు. నువ్వు ఆత్మానుసారంగా విత్తావనుకో, నిత్య జీవం అనే పంట. మీరు చూడండి బైబిల్లో ఉన్న మర్మం. మీరు పాత నిబంధనలో చూసే ఉంటారు. బలిపీఠం మీద గొర్రెల్ని ఎద్దుల్ని బలిగా అర్పించేవాళ్ళు. వన్స్ వాటిని అర్పించిన తర్వాత అయిపోతుంది, ఇక్కడ మరణం అక్కడ ఉంది. కానీ దేవుని బలిపీఠం మీద యేసు ప్రభువు ప్రాణం పెట్టాడా? తర్వాత ఏమైందో తెలుసా? మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఒక్క దేవుని బలిపీఠం మీదే జీవముంది. ఎంత గొప్ప విషయమో తెలుసా? ఎంత శక్తి అందుబాటులో మనకు ఉందో తెలుసా మీకు? పాత నిబంధనలో అవకాశం లేదు, కానీ ఇప్పుడు మనం నూతన నిబంధనలో ఉన్నాం. యేసు ప్రభు మన కోసం ప్రాణం పెట్టి ఆయన చనిపోయలేడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు. దేవుని బలిపీఠం మీద జీవం ఉంది. ఆ జీవం నీ జీవితంలోకి వస్తుంది. ఫైనాన్సెస్లో జీవం అంటే నువ్వు ఆర్థికంగా అభివృద్ధి చెందుతావు. శారీరకంగా జీవం అంటే నువ్వు మంచి ఆరోగ్యం కలిగి ఉంటావు. నీ కుటుంబంలో సమాధానం ఉంటుంది. నీ కుటుంబం అభివృద్ధి చెందుతుంది. నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తావు. దేవుడు నీకు ఏదైతే డెస్టినీ గమ్యాన్ని ఏర్పాటు చేశాడో దాన్ని నువ్వు నెరవేరుస్తావు. అలా నువ్వు నిత్య జీవానికి వెళ్తావు. ఈ విషయం మీకు స్పష్టంగా అర్థమవ్వాలి. రెండు మార్గాలు ఉన్నాయి. మరణం అంటే ఏంటి? ఆర్థికంగా దెబ్బతింటావు, ఫైనాన్సెస్లో మరణం, బలహీనతలు వస్తాయి, అది నీ జీవితంలోకి మరణం. కుటుంబం చిందరబందర అయిపోతుంది, కుటుంబంలోకి మరణం. అలా అలా దేవునికి దూరమైన నరకానికి వెళ్తారు.
బైబిల్లో ఉన్న గొప్ప మర్మం అన్నమాట. ఇంత గొప్ప అవకాశం మనకుంటే నా జనులు జ్ఞానం లేని వారై నశించిపోతున్నారని చెప్పి బైబిల్లో రాయబడి ఉంది. ఈ విషయం మనకు తెలియదు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యము ద్వారా అపవాదికి మన మీద ఏమాత్రం అధికారం లేదు, లీగల్గా ఏమాత్రం అధికారం లేదు. దేవుడు మన కోసం సిలువలో ఏమైతే చేశారో అవన్నీ మనం పొందుకోవచ్చు. మనం దేవుని పని చేయాలి. భూమి మీద మనం ఉన్నది దేవుని పని చేయటం కోసమే. మనం ఎప్పుడైతే మన జీవితాన్ని దేవుని చేతిలో పెడతామో, ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తూ ఉంటామో, ఎప్పుడైతే మనం దేవుని పనికి సపోర్ట్ చేస్తూ ఉంటామో, మనం దేవుని పని చేస్తున్నాం. దేవుడు మన కోసం చేసినవన్నీ మన జీవితంలోకి ఇక్కడే వచ్చేస్తాయి. అపవాదికి ఏ మాత్రం అధికారం ఉండదు. బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఒకటి, నరకం నుంచి తప్పించబడి నిత్య జీవానికి వెళ్తున్నాం, ఎందుకంటే దేవుని బలిపీఠం మీద జీవం ఉంది. రెండు, ఆయన పొందిన గాయముల చేత మనం స్వస్థత పొంది ఉన్నాము, స్వస్థత వస్తుంది. మూడు, ఆయన కృప ఎంత గొప్పదంటే ఆయన ధనవంతుడై ఉండి తన దరిద్రం వల్ల మనము ధనవంతులు కావాలని చెప్పి ఆయన మన కోసం దరిద్రుడయ్యాడు. మన జీవితంలో ఆశీర్వాదం వస్తుంది. ఎందుకు ఆశీర్వాదం వస్తుందంటే మనం దేవుని పని చేయాలి, మనం సంతోషంగా ఉండాలి, మనం దేవుని పని చేయాలి. ఈ సత్యం చాలామందికి తెలియదు. తెలియకుండా ఎలాగోలా బాధలు పడుతూ ఎలా ఉందాం, ఎలాగోలా పరలోకం వెళ్ళిపోదాం. పరలోకం వెళ్తాం నేను కాదంటలా. నువ్వు యేసు ప్రభువుని అంగీకరించావు, ఎన్ని బాధలు పడ్డా యేసు ప్రభువుని అంగీకరించి ఆయన మార్గంలో ఉన్నావు కాబట్టి పరలోకం వెళ్తావు. కానీ ఇక్కడ నువ్వు ఇన్ని సమస్యల్లో ఉండాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇన్ని సమస్యల్లో ఉండటానికి కారణం ఏంటో చెప్పనా? దేవుని మాట కాదని అపవాది చెప్పింది చేసినప్పుడు అపవాదికి లీగల్గా అవకాశం వస్తుంది. నిన్ను ఆర్థిక సమస్యల్లో తోసేస్తున్నాడు, నిన్ను బలహీనతల్లో తోసేస్తున్నాడు, కుటుంబంలో గందరగోళం చేస్తున్నాడు. నువ్వేమో సత్యాన్ని తెలుసుకోవట్లా. ఆ సత్యం ఏంటి? నువ్వు యథార్థంగా ఉండాలి, నువ్వు ప్రార్థన చేయాలి. ఇది చాలామంది చేస్తున్నారు. ఇంకో విషయం చాలా ఎక్కువ మంది చేయట్లా. నువ్వు దేవుని పనికి సపోర్ట్ చేయాలి, నువ్వు ఉన్నదే అందుకు. బైబిల్ ఎంత స్పష్టంగా రాయబడిందంటే, ఒక రైతు కొన్ని చెట్లు పెంచుతున్నాడు. పెంచుతున్నప్పుడు ఎందుకు పెంచుతారు? వాటి నుంచి ఫలం రావాలని ఆశిస్తారు. అయితే ఆ చెట్టు ఫలించట్లేదు. ఏం చేస్తారు? ఆ చెట్టు నరికేసి అగ్నిలో పారవేస్తారు. మనం కూడా దేవుణ్ణి అంగీకరించి సారం మొత్తం పీకేస్తూ దేవుని దగ్గర నుంచి కావాల్సింది మొత్తం మనం పొందుకుంటూ మనం దేవుని పనికి సపోర్ట్ చేయలేదనుకో, మనం ఫలించట్లా. సారం మొత్తం మనం పీకేసుకుంటున్నాం, స్వార్థంగా జీవిస్తున్నాం, మనకి చాలా తెలివితేటలు ఉన్నాయి అనుకుంటున్నాం. దేవుడు చెప్పింది కాకుండా అపవాది చెప్పింది చేస్తున్నాం, దేవుడు వద్దన్న పని చేస్తున్నాం. ఇమ్మీడియట్గా ఏమవుతుందంటే, దేవుడు వద్దన్న పని చేసినప్పుడు అపవాదికి నీ జీవితం మీద లీగల్గా హక్కు వస్తుంది. ఏం హక్కు అంటే, నిన్ను ఆర్థికంగా ఇబ్బందుల పాలు చేయటానికి, నీకు బలహీనతలు తీసుకురావటానికి, నీ కుటుంబంలో చిందరబందర చేయటానికి. ఇక నువ్వు మితిమీరి చేస్తుంటే అది చాలా దూరం వెళ్ళిపోతుంది, గందరగోళం అయిపోతుంది. అక్కడి నుంచి ఇక దేవునికి దూరం అయిపోయావు, నరకానికి వెళ్ళిపోవటమే.
ఈ విషయం చాలామందికి అర్థం కావట్లా. మీరు సత్యాన్ని తెలుసుకుంటారు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను. మీకు ఇంకా స్పష్టంగా నేను చెప్తాను చూడండి. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండు నుంచి చదువుతాను చూడండి. రాజకుమారుడొకడు రాజ్యము సంపాదించుకుని మరలా రావాలనని దూరదేశమునకు ప్రయాణమై తన దాసులను పది మందిని పిలిచి వారికి పది మీనాలు ఇచ్చి, నేను వచ్చు వరకు వ్యాపారము చేయలేని వారితో చెప్పాను. అయితే అతని పట్టణస్తులు అతన్ని ద్వేషించి, ఇతడు మమ్ము నేలుటకు మాకు ఇష్టము లేదని అతని వెనక రాయబారము పంపిరి. దీంట్లో ఉన్న మర్మం ఏంటంటే, రాజకుమారుడు ఎవరైనా యేసు ప్రభు, ఆయనంట తన దాసులను పది మందిని పిలిచి ఒక్కొక్కరికి పది మీనాలు ఇచ్చి మీరు వ్యాపారం చేయండి అని చెప్పారు. వ్యాపారం అంటే ట్రేడింగ్, ఇంగ్లీష్లో ట్రేడింగ్ అంటారు. అయితే ఆ పట్టణస్తులంట రాజకుమారుడిని ద్వేషించి ఈయన మీద రివర్స్ అయ్యారు. అంటే ఈయన మమ్మల్ని పరిపాలించొద్దు అని చెప్పి వర్తమానం పంపారు. ఈ పట్టణస్తులంటే లోకం అన్నమాట. దేవుణ్ణి తిరస్కరించారు. దేవుడు తన దాసులకి ఇచ్చాడు అంటే దేవుణ్ణి ఎరిగిన వాళ్ళకి పది మీనాలు ఇచ్చాడు. దాని అర్థం ఏంటో తెలుసా? ప్రజెంట్ మన దగ్గర ఏముందో అది దేవుడిచ్చింది. ఇచ్చి దేవుడు ఏమంటున్నాడంటే మీరు వాటితో వ్యాపారం చేయండి. వ్యాపారం అంటే ట్రేడింగ్ చేయాలి. ట్రేడింగ్ అంటే ఏంటంటే, మీరు ఒక షాప్కి వెళ్ళారు, ఇరవై వేలు ఇచ్చారు టీవీ కోసం. ఆ ఇరవై వేలు షాప్ యజమాని తీసుకుని మీకు టీవీ ఇస్తారు. దాన్ని ట్రేడింగ్ అంటారు. ఇప్పుడు చూడండి, దేవుడు మన కోసం చేసిన ట్రేడింగ్, ఆయన బలిపీఠం మీద తన ప్రాణం ఇచ్చేసి, అవమానాన్ని సహించి, ఆఖరి రక్తబొట్టు వరకు చిందించి, తన ప్రాణం పెట్టేసి, దానికి ప్రతిగా ఎవరైతే ఆయన అంగీకరిస్తారో వాళ్ళందరికీ నిత్యజీవం ఇస్తున్నాడు. మీకు బైబిల్లో చాలా స్పష్టంగా చూపిస్తాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. తన ముందుంచబడిన ఆనందం కొరకు యేసు ప్రభు సిలువలో అంత వెల చెల్లిస్తున్నప్పుడు ఆయనకు ఒక విషయం తెలుసు, ఆయన వెల చెల్లిస్తున్నాడు. అలా చేయటం ద్వారా ఆయన యందు అంగీకరించిన ప్రతి ఒక్కరూ నిత్యజీవాన్ని పొందుకుంటారు. అందుకు ఆయన ఆ శిక్షను భరించాడు. తర్వాత ఇంకా వివరంగా ఉంటుంది మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చినని చెప్పాను. ఇక్కడ ఎంత స్పష్టంగా ఉందంటే, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చినని చెప్పాను.
ఎంతమంది అయితే ఆయన అంగీకరిస్తారో వాళ్ళందరి బదులుగా క్రయధనముగా, అంటే వెల అన్నమాట, తన ప్రాణం ఇవ్వటానికి వచ్చాడు. జాగ్రత్తగా వినాలి ఈ వాక్యం మీరు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. నేను యాంప్లిఫైడ్ బైబిల్లో చదువుతాను చూడండి. And to give his life as a ransom for many. అనేకులకు ప్రతిగా ఎంతమంది అయితే ఆయన అంగీకరిస్తారో వాళ్ళందరికీ బదులుగా క్రయధనముగా, క్రయధనం అంటే వెల, ర్యాన్సమ్, తన ప్రాణాన్ని ఇచ్చేశాడు. తన ప్రాణాన్ని ఇచ్చేసి ఆయన ఏం చేస్తాడు తెలుసా? దానికి బదులుగా ఎంతమంది అయితే అంగీకరిస్తారో వాళ్ళందరికీ నిత్యజీవం ఇచ్చేస్తున్నాడు. మనం ఇరవై వేలు ఇస్తున్నాం, టీవీ కావాలంటున్నాం, ఆ ఇరవై వేలు తీసుకున్న వాళ్ళు టీవీ ఇస్తున్నారు. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. అలాగే దేవుడు తన ప్రాణం ఇచ్చేసి ఎవరైతే ఆయన అంగీకరించారో వాళ్ళకి నిత్యజీవం ఇస్తున్నాడు. ఇప్పుడు దేవుడు ఏం చేయమన్నాడంటే, ఈ లోకస్తులు దేవుణ్ణి ద్వేషిస్తున్నారు, తనను అంగీకరించిన వాళ్ళకి పది మీనాలు ఇచ్చి మీరు వ్యాపారం చేయండి అన్నారు. వ్యాపారం అంటే ట్రేడింగ్. అంటే మన దగ్గర ఉన్నదంతా దేవుడు ఇచ్చిందనమాట. మనం దేవుని బలిపీఠం మీద వాటిని ఉంచినప్పుడు, అంటే దేవుని చేతిలో పెట్టినప్పుడు, దేవుని పనికి ఇచ్చినప్పుడు, అప్పుడు ఏమవుతుందో తెలుసా? దానికి బదులుగా దేవుడు మనకి గొప్ప పరిచర్య ఇస్తాడు, అభిషేకం ఇస్తాడు, అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. అలా దేవుని రాజ్యం ముందుకెళ్తుంది. దాని అర్థం అది. క్రైస్తవులందరూ దేవుని పని చేయాలి. అందరూ రాజులైన యాజక సమూహం దేవుడు ఏర్పాటు చేశాడు. చీకట్లో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము మనమంట ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నాము. రాజులైన యాజక సమూహం మన యాజక ధర్మాన్ని నెరవేర్చాలి. మనం ట్రేడింగ్ ట్రేడింగ్ అంటే సజీవ యాగముగా మన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టేయాలి. మనం ప్రార్థన చేయాలి. ప్లస్ దేవుడు మనకిచ్చింది మనం దేవునికి ఇవ్వాలి. బైబిల్ ఏముందంటే, దేవుడు విత్తువానికి విత్తనము, తినుటకు ఆహారము దయచేస్తాడు. విత్తువానికి విత్తనము అంటే దేవుడిచ్చేది రెండు రకాలుగా ఉంటుంది. దేవుడిచ్చిన దాంట్లో మనం విత్తనం విత్తాలి, అంటే దేవుని పనికి ఇవ్వాలి, మన కుటుంబానికి కావాల్సినవి చూసుకోవాలి. అలా దేవుడు మనకిస్తాడు. జాగ్రత్తగా ఈ మాటలు మీరు వినాలి. దేవుడు మనకిచ్చిందంతా మనం వాడుకోవటానికి కాదు. విత్తువానికి విత్తనము, తినుటకు ఆహారము దయచేయు దేవుడు అని చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది. దేవుడు మనకిచ్చిన దాంట్లో మనం దేవుని పనికి ఇచ్చినప్పుడు మిగతాయి మనం కుటుంబాన్ని మొత్తం చూసుకుంటూ ఉంటాం. అప్పుడు ఏమవుతుందంటే దేవుడు మన జీవితంలోకి గొప్ప ఆశీర్వాదం తీసుకొస్తాడు, స్వస్థత, దేవుని యొక్క కాపుదల, అలాగే దేవుని రాజ్యం ముందుకెళ్తుంది. దేవుడు మనకి అభిషేకం ఇస్తాడు, పరిచర్య ముందుకెళ్తుంది, దేవుని రాజ్యం ముందుకెళ్తుంది, అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. మీకు వాక్యంతో వివరిస్తాను చూడండి. లూకా సువార్త పదహారో అధ్యాయం పదకొండవ వచనం. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయంలో నమ్మకంగా ఉండని ఎడల సత్యమైన ధనము ఎవరు మీ వశము చేయుదురు? అన్యాయపు సిరి అంటే వరల్డ్లీ వెల్త్, ఈ లోకధనం ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది. దాంట్లో నమ్మకంగా లేకపోతే, వాటిని మనం దేవుని పనికి ఇవ్వకపోతే సత్యమైన ధనం మీకు ఎవరిస్తారు? సత్యమైన ధనం అంటే అభిషేకము, స్వస్థత కార్యాలు, అద్భుతమైన కార్యాలు, పరిచర్య, నీ జీవితంలో ఆశీర్వాదం, ఇవన్నీ నీకు ఎవరిస్తారు? మనం దేవునికి ఇచ్చే పనిలో ఖచ్చితంగా నమ్మకంగా ఉండాలి. క్రైస్తవులు చాలామంది ఈ పని చేయట్లేదు. క్రైస్తవులు చాలామంది ఈ పని చేయట్లేదు. దేవుడు వద్దన్న పనికి అవన్నీ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే దేవుడు వద్దన్న పని చేశారో అపవాదికి మీ జీవితం మీద అధికారం వస్తుంది. ఏం అధికారం అంటే మిమ్మల్ని ఆర్థిక సమస్యలో తీసుకెళ్ళిపోవడానికి, బలహీనతల్లో ఉంచడానికి, కుటుంబాన్ని చిందరబందర చేయడానికి అవకాశం వస్తుంది. మీరు శరీరం ప్రకారం విత్తనం విత్తున్నారు కాబట్టి నాశనం అనే పంట కోయాల్సి ఉంటుంది. ఆత్మానుసారంగా విత్తనం విత్తారనుకోండి, జీవం అనే పంట కోస్తారు, నిత్య జీవం అనే పంట. మన ఫైనాన్షియల్గా ఆశీర్వాదం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, మనం నిత్య జీవం, కుటుంబం సమృద్ధి కలిగి ఉంటాం, మనం దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాం. దేవుడు మన కోసం ఏమైతే ఉద్దేశాలు కలిగి ఉన్నారో వాటిని నెరవేర్చి తర్వాత మనం పరలోకానికి వెళ్తాం. అది దేవుడు ఏర్పాటు చేసింది. చాలామంది దేవుని పని చేయకుండా, దేవుని పనికి సపోర్ట్ చేయకుండా అపవాది మాట విని ఇష్టానుసారంగా చేస్తున్నారు. కాబట్టి అపవాదికి అవకాశం వస్తుంది, జీవితాన్ని చిందరబందర చేస్తున్నారు. జీవితాన్ని చిందరబందర చేసిన తర్వాత కూడా తెలుసుకోవట్లా, తెలుసుకోకుండా ఎలాగోలా జీవిస్తాం, ఎలాగోలా బాధలు పడతాం, ఎలాగోలా ఇబ్బందులు పడతాం, పరలోకం వెళ్తాం. ఖచ్చితంగా పరలోకం అయితే వెళ్తారు, దేవుడిని నమ్మారు కాబట్టి. కానీ ఇక్కడ అన్ని సమస్యల్లో మనం ఉండాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు మన కోసం ఏమైతే వెల చెల్లించారో తద్వారా అసలు మన జీవితం మీద అపవాదికి లీగల్గా, న్యాయపరంగా ఏ అధికారం లేదు. యేసు ప్రభు భూమి మీద ఎందుకు వచ్చారో మీరు తెలుసుకుంటే అప్పుడు సత్యాన్ని తెలుసుకుంటారు. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఎందుకు వచ్చారు? చాలామంది చెప్తారు ఆయన మనకు నిత్య జీవం ఇవ్వటానికి వచ్చారు. కరెక్టే, కానీ ఆన్సర్ పూర్తవ్వలేదు. ఏదేను వనంలో మనం ఏమైతే కోల్పోయామో అవన్నీ తిరిగి ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
ఏదైనా వనంలో ఏం కోల్పోయాం చెప్పండి? ఫస్ట్ నిత్య జీవం. వాళ్ళు జీవవృక్ష ఫలం తినలేదు, కోల్పోయాం. అది ఇవ్వటానికి యేసు ప్రభు వచ్చాడు. దేవునితో సహవాసం కోల్పోయాం, అది ఇవ్వటానికి యేసు ప్రభు వచ్చారు. సమృద్ధిని ఇవ్వటానికి వచ్చారు. ఎందుకంటే ఏదైనా వనంలో సమృద్ధిని కోల్పోయారు, శాపం వచ్చింది భూమి మీద, బలహీనతలు వచ్చేసినాయి. మనకి స్వస్థతనివ్వటానికి యేసు ప్రభు సిలువలో కార్యం చేశాడు. మీకు డౌట్ రావచ్చు, మనకి స్వస్థతనివ్వటానికి యేసు ప్రభు సిలువలో కార్యం చేశాడా? బైబిల్ చదవండి. ఆయన పొందిన గాయముల చేత మనము స్వస్థత పొంది ఉన్నాము. మనల్ని ఆశీర్వదించడం కోసం యేసు ప్రభు సిలువలో వెల చెల్లించాడా? బైబిల్ చదవండి. ఆయన ధనవంతుడై ఉండి తన దరిద్రం వల్ల మనము ధనవంతులు కావాలని చెప్పి మన కోసం దరిద్రుడిగా మారాడు ఆయన సిలువలో. బైబిల్ చదవండి. చివరికి మీరు ప్రకటన గ్రంథం వెళ్ళండి. యేసు ప్రభు రెండో రాకడలో ఈ లోకానికి వచ్చినప్పుడు భూమంతా ఏదైనా వనంగా మార్చబడుతుంది. అక్కడ ఏడుపు ఉండదు, మరణం ఉండదు, దుఃఖం ఉండదు, వేదన ఉండదు. మీరు చాలా స్పష్టంగా చదవండి. ఏదైనా వనం ఎలా ఉందో చివరి అలాగే ఉండబోతుంది. యేసు ప్రభు ఎందుకు వచ్చాడో తెలుసా? ఏదైనా వనంలో మనం ఏమైతే కోల్పోయామో అవన్నీ తిరిగి ఇవ్వటానికి వచ్చాడు. యేసు ప్రభు మన కోసం అంత వెల చెల్లించినప్పుడు ఇన్ని సమస్యలు ఎందుకు ఉండాలి? బలహీనతలు ఎందుకు ఉండాలి? ఇంత అనారోగ్య పరిస్థితుల్లో లేకపోతే ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఎందుకు ఉండాలి అసలు? ఒక్కసారి ఈ ప్రశ్న మిమ్మల్ని మీరు వేసుకున్నారా? యేసు ప్రభు అంత వెల చెల్లించాడు కదా, ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచాడు కదా, ఎందుకు ఇన్ని సమస్యల్లో ఉండాలి? ఆ ప్రశ్న వేసుకుంటే ఆన్సర్ వస్తుంది. ఆ ఆన్సరే ఈ వాక్యం. నాకు ఆ ప్రశ్న వచ్చింది, ఎందుకు ఇన్ని సమస్యల్లో ఉండాలి? ఎందుకు ఇన్ని బలహీనతల్లో ఉండాలి? ఎందుకు ఇంత గందరగోళమైన పరిస్థితుల్లో ఉండాలి? దేవుడు ఆన్సర్ చెప్పాడు. టైం పట్టింది కానీ మనం ఆసక్తితో వెతికితే దేవుడు తను తాను మనకి బయలుపరుచుకుంటాడు. అనేకమైన మర్మాలు దేవుడు మనకి తెలియచేస్తాడు. ఎందుకో చెప్పనా? మనం దేవుని పని చేయట్లా. దేవుడు మన కోసం ప్రాణం పెట్టింది మనం రక్షణ పొంది అలా ఉండటానికి కాదు, ఫలించని చెట్లు వలె ఉండటానికి కాదు. మనం ఫలించాలి. మనం దేవుని పని చేయాలి. మన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టాలి, ప్రార్థన చేయాలి, అలాగే దేవుని పనికి సపోర్ట్ చేయాలి, లేకపోతే దేవుని పని చేయాలి. అసలు మన జీవిత ఉద్దేశం అదే. అప్పుడేమవుతుందంటే అపవాదికి అస్సలు మన మీద అధికారమే ఉండదు. ఏదైనా వనంలో మనం ఏమైతే కోల్పోయామో చాలా వరకు మనం ఇక్కడ అనుభవిస్తాం. ఆశీర్వాదం, సమృద్ధి, స్వస్థత, మన దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాం. మీకు అది బైబిల్ నుంచి నేను చూపిస్తాను. యేసు ప్రభు పది మినాలు ఇచ్చాడు కదా, ఆయన మళ్ళా తిరిగి వచ్చినప్పుడు, తిరిగి రావటం అంటే రెండో రాకడ దాకా వెళ్ళమాకండి. ఇక్కడ జాగ్రత్తగా చూడండి. మొదటివాడు ఆయన యొద్దకు వచ్చి, అయ్యా నీ మీన వలన పది మినాలు లభించినని చెప్పగా అతడు, బలా మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి గనక పది పట్టణముల మీద అధికారమై ఉండవని వారితో చెప్పాను. ఆయన వచ్చి ఏమంటాడంటే, అయ్యా నీ మీన వలన పది మీనాలు నేను సంపాదించాను అంటాడు.
నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి పది పట్టణాల మీద నేను నియమిస్తున్నాను. అంటే ఆయన చేసే పరిచర్య, ఆయన బిజినెస్, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అన్నమాట చిన్నగా ఒక ప్రదేశం నుంచి పది పట్టణాల మీదకి వెళ్ళిపోతుంది. అది పరిచర్య అయితే చాలా పెద్ద పరిచర్య అయిపోతుంది. కొంచెంలో నమ్మకంగా ఉన్నారు, దేవుని పనికి ఇచ్చారు, వారి జీవితాన్ని సజీవయాగంగా దేవుని చేతిలో పెట్టారు, యథార్థంగా ఉన్నారు. దేవుడు చాలా గొప్పగా విస్తరించేస్తాడు. దేవుని పనికి ఇవ్వటం చాలా ప్రాముఖ్యం. ఈ జీవితం అంత గొప్పగా జీవిస్తూ దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని చెప్పి దేవుడు అనుకుంటున్నాడు. మన పట్ల గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. మనం దేవుని పనికి ఇవ్వట్లేదు, దేవుడు చెప్పింది చేయట్లేదు కాబట్టి అనేకమైన సమస్యలు తెచ్చుకుని మళ్ళా ఆశీర్వదించబడిన వాళ్ళని మనం ఏం చేస్తామంటే చులకన చేసి మాట్లాడతాం. చాలా తప్పది. దేవుడు పెద్ద పరిచర్య ఇస్తే చులకన చేసి మాట్లాడకూడదు. సపోజ్ నా జీవితాన్ని చూడండి, నేను ఒక చిన్న సంఘాన్ని కలిగి ఉన్నాను. నాకు రెండు ఆప్షన్స్ వచ్చినాయి. ఒకటి ఇల్లు కట్టుకోవాలి, రెండు దేవుని పరిచర్య చేయాలి. నేనేం చేశాను తెలుసా? పాత ఇంటికి చిన్న మరమ్మతులు చేపించి ఆ డబ్బులు ఉపయోగించి దేవుని పరిచర్య చేస్తున్నాను. నాకు తెలిసి ఈ విషయం, దేవుని పని చేస్తే దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు, పెద్ద పరిచర్య ఇస్తాడు. ఆల్రెడీ దేవుడు నాకు దర్శనం చూపించాడు, నేను నీకు పెద్ద పరిచర్య ఇస్తానని. ఇక్కడ ఎలా వచ్చింది ఇది? నేను తీసుకున్న ఆప్షన్. నువ్వు దేవుని పనికి ఇవ్వటం, శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకోవటం, రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఏం చేస్తావు నువ్వు? శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకున్నావు అనుకో, అపవాది చేతిలో పడతావు. అపవాది నీ జీవితాన్ని చంద్రమందర చేస్తాడు. నువ్వు దేవుని పనికి ఇచ్చావనుకో, దేవుని ఆశీర్వాదం నీ జీవితంలోకి వస్తుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఈ పరిచర్యకు ఆర్థికంగా సహకరించండి. స్క్రీన్పై క్యూఆర్ కోడ్ ఉంటుంది. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. విశ్వాసంతో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవా, మీ బలిపీఠం మీద జీవం ఉంది. మీరు మా కోసం ఎటువంటి గొప్ప జీవితాన్ని ఏర్పాటు చేశారు. అసలు ఈ సమస్యలకు కారణం ఏంటి, ఏం జరుగుతుందో అనేకమైన విషయాలు బయలుపరిచారు. ప్రతి ఒక్కరి ఆత్మీయతలు తెరవబడి వారు గొప్ప కార్యాలు పొందుకోవడానికి సహాయం దయచేయండి. ఎవరైతే విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు ఎటువంటి బలహీనతలో, ఏ ఇబ్బందిలో ఉన్నా దేవా ఇప్పుడే మీరు వారిని దర్శించండి. నడి నెత్తి నుంచి అరికాల వరకు వారిని ముట్టండి. మీరు పొందిన గాయముల చేత మేము స్వస్థత పొంది ఉన్నాము. దేవ వారిని దర్శించండి, స్వస్థత దయచేయండి. అలాగే వారికి ఉన్న ఇబ్బందులు, బంధకాల నుంచి విడుదల దయచేయండి. వాళ్ళు మీలో ఎదిగి మీ చిత్తాన్ని నెరవేర్చాలి, ఆశీర్వదించబడి మీ నామానికి మహిమకరంగా జీవించాలి. అలాగున ఈ కార్యక్రమాన్ని దీవించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.